ఓకే, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం Nizamabad రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రెండు అంశాలను తీసుకొని ఇలా కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది ప్రతినిధి బృందం. ఒకటి, కొనుగోలు కేంద్రాల్లో దాదాపు ఇంకా రెండు మూడు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం రోడ్లపైనే ఉంది. దాన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఖాళీ చేయించాలి. తడిసిన ధాన్యాన్ని కూడా రైస్ మిల్ యజమానులకు నష్టపోతే ప్రభుత్వం ఇచ్చే విధంగా ఒప్పందం చేసుకుని దించుకోవాలని చెప్పేసి మేము గుర్తు గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే కొంతమంది రైస్ మిల్లర్స్, అట్లాగే సహకార సంఘ నిర్వాహకులు, అట్లాగే ఐకేపీకి నిర్వాహకులు కుమ్ముక్కై రైతుల యొక్క అదనంగా కర్త కావాలని, తరుగు కావాలని సతాయిస్తా ఉన్నారు. దీనిపైన విచారణ జరపాలని చెప్పేసి ముఖ్యంగా అరుగుల్ గ్రామంలో ఇవాళకి నలభై ఐదు రోజులు అవుతా ఉంది. అట్లాగే ఇతర ప్రాంతాల్లో కూడా నలభై ఐదు రోజుల నుంచి నిల్వ ఉంటుంది. అటు jakranpally, అరుగుల్, అటు బ్రాహ్మణపల్లి, ఆర్మూర్, కమ్మర్పల్లి, కొల్పాక, బషీరాబాద్ అనేక గ్రామాల్లో ఇవాళకి సమస్య అట్లనే తీవ్రంగా ఉంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారిని కలిసి వివరించగా మేము యుద్ధ ప్రాతిపదికన చేస్తాం, ఒక వారంలో కంప్లీట్ పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. రెండో విషయం, jakranpally మండల పరిధిలో పుప్పాలపల్లి గ్రామంలో ఏదైతే ఉపాధి హామీ పనుల మీద సామాజిక తనిఖీ జరిగింది. సామాజిక తనిఖీలో దుబాయ్లో ఉన్న వాళ్ళు, స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్న వాళ్ళు, కిరాణా షాప్ నడుపుకుంటున్న వాళ్ళు, వాళ్ళ పేరు మీద అటెండెన్స్ వేయించుకున్న ఇన్ఛార్జి మేటి ఇవాళ అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి ఎంపీడీఓ ఎంపీడీఓ గారికి కంప్లైంట్ చేస్తాం. ఇలా జిల్లా కలెక్టర్ గారికి వచ్చాం. అట్లాగే డిఆర్డీఏ అధికారులను కలిస్తే ఎమ్మెల్యే గారు చెప్పారని చెప్పేసి స్వయంగా మాకు చెప్పడం విచారకరం. ఎమ్మెల్యే గారికి డిఆర్డీఏలో ఏదైతే ఉపాధి హామీలో జరుగుతున్న అన్యాయాన్ని సమర్థించడం అంటే ఇది అన్యాయం అని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు ఆలోచించాలని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆ అందులో వాస్తవం వాస్తవం ఉందా లేదా, తప్పు జరిగిందా లేదా, అట్లాగే పనిచేసే వాళ్ళకేమో చేసిన వాళ్ళకేమో తక్కువ హాజరులు వేశారు, అసలు లేని వాళ్ళకి హాజరులు వేసి డబ్బులు ఆమె తీసుకోవడంలో మీరు ఎట్లా సమర్థిస్తారని ఎమ్మెల్యే గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయాన్ని చేస్తూ ఆ మేటి పైన చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. రైట్.